హాయ్, హలో, నమస్తే, ఆదా, welcome back to Y F T Telugu Vlogs. మగువలు మెచ్చే అందమైన రంగురంగుల చీరలు అతి తక్కువ ధరకే, హోల్సేల్ ధరలకే ఇప్పుడు మన ఎమ్మిగనూరులో దొరకబోతున్నాయి. లేట్ చేయకున్నట్ల నేను డైరెక్ట్గా నేను ఆ యొక్క షాప్కి తీసుకెళ్తాను. ముందుగా అక్కడ ఏమేం ఐటమ్స్ దొరుకుతాయి మనకు, ఏం కలెక్షన్స్ దొరుకుతాయి అనేది మనం అక్కడ వెళ్ళి చూద్దాం. మనము వెళ్దాం పదండి. మేడం, మీ షాప్ పేరు ఏమిటి, ఇక్కడ ఎటువంటి ఐటమ్స్ దొరుకుతాయి అండ్ లేడీస్కి అనే విషయం చెప్పండి మేడం. ఇక్కడ
ఇక్కడ మా షాప్ పేరు వచ్చేసి భాను కలెక్షన్స్ అండి. ఇక్కడ వచ్చేసి అన్ని వెరైటీ శారీస్ కానీ, dresses, materials, readymades suits, all types of saris, పట్టు శారీస్, ఫ్యాన్సీ శారీస్, ఇప్పుడు కొత్తగా ఉన్న ట్రెండింగ్ శారీస్, పెట్టికోట్స్ కానీ, లెగ్గిన్స్ కానీ, ఫాల్స్ కానీ, నైటీస్ అన్ని రకాలుగా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మేము ప్రత్యేకంగా వేయించి క్లాత్ తీసుకొని వేయించి ఎంబ్రాయిడరీ కానీ మగ్గం వర్క్ కానీ అవన్నీ వేయించి మేము హోల్సేల్ ధరకే ఇక్కడ అమ్మడం జరుగుతుంది. అక్కడ చాలా మంది కూడా విజిట్ చేస్తున్నారు. అది కాక హోల్సేల్ రేట్కే మేము అందుబాటులో ఇస్తున్నామండి.
ఓకే,
ఇది మా ప్రత్యేకత. రాధాకృష్ణ కాలనీ, అక్కడికి వచ్చి విజిట్ చేయొచ్చు. లేదా లే వేరే దూరంగా ఉన్నాము అనుకుంటే కూడా మేము డెలివరీ పార్సల్ అనేది అందుబాటులో ఉంది, డెలివరీ కూడా చేస్తాము.
మనం లేట్ చేయకున్నట్ల మేడం మాకు ఫస్ట్ మీ దగ్గర ఐటమ్స్ ఏమేమి ఉన్నాయి, కలెక్షన్స్ అనేది మాకు చూపించండి మేడం మా మా వ్యూవర్స్కి.
తప్పకుండా. పట్టు, హెవీ పట్టు అండి. ఇది చూడండి, దీనికి స్పెషల్ ఏమిటంటే మనం ఇంతవరకు చూసిన దాంట్లో same colours come shiny cloth ఉంటది. దీంట్లో వచ్చేసి కాంట్రాస్ట్ చూడండి, పైన బాడీ మొత్తం ఒక కలర్ అండ్ ఫ్లవర్స్ తో హైలైట్ అవుతుంది.
ఓకే,
ఇక్కడ వచ్చేసి గ్యాప్ బార్డర్ తో వీవింగ్ తో మధ్యలో వచ్చేసి ఇట్లా మ్యాంగో డిజైన్ తో హైలైట్ అవుతుంది.
design, yes, ఓకే
ఇది ఆల్ ఓవర్ శారీ. పైన చిన్న బార్డర్ తో ఇలా హైలైట్ అవుతుంది.
ఓకే,
కింద వచ్చేసి big border and gap border and మధ్యలో వచ్చేసి మ్యాంగో డిజైన్ తో.
లోపల ఒకసారి
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది with flowers And leaves తో.
flowers. ఓకే
బార్డర్ వచ్చేసి ఇలా ఉంటుంది చూడండి. దీని యొక్క పల్లో వచ్చేసి ఇది పల్లో.
ఓకే నైస్.
పల్లో కూడా చూడండి, మొత్తం బార్డర్ కలర్లే హైలైట్ అవుతుంది. Red and gold and silver, మొత్తం చిన్న చిన్న ఫ్లవర్స్ లోటస్ తో ఇట్లా జిగ్జాగ్ షేప్ తో మొత్తం హైలైట్ అవుతుంది పల్లో.
Silver. ఓకే
హెవీ పల్లో అండి ఇది. నెక్స్ట్ దీని యొక్క బ్లౌజ్ వచ్చేసి బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా చిన్న చిన్న సర్కిల్స్ తో ఇలా contrast blouse వస్తుంది,
okay, అన్ని ట్రయాంగిల్ షేప్స్ లో ఉన్నాయి.
Triangle shapes.
Okay,
మొత్తం బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. హ్యాండ్స్ కూడా బిగ్ బార్డర్ వస్తుంది. మొత్తం ఒక హ్యాండ్ కి ఒక బార్డర్ సరిపోతుంది, అలా వస్తుంది ఇది శారీ.
ఎస్,
ఇది వచ్చేసి శారీ.
ఓకే, దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని కాస్ట్ బయట వచ్చేసి టూ ఫైవ్ త్రీ వరకు కూడా నడుస్తుంది. మా దగ్గర వచ్చేసి ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ మాత్రమే.
ఓకే, బయట మార్కెట్లో మనకు త్రీ థౌజండ్ వరకు కూడా, three thousand, two thousand five hundred ఇలా ఎలా అంటే అలా.
Yes, two thousand five hundred వరకు కూడా నడుస్తున్నాయి ఇవి.
ఓకే, మీ దగ్గర two twelve Hundred రూపీస్కే.
Twelve hundred. ఎస్,
ఓకే,
మీరు ఒకవేళ మీకు ఇలా కూడా డౌట్ రావచ్చు, ఇంత కాస్ట్ తక్కువ ఉంది కదా, ఇంత హెవీ పట్టు శారీస్ మీరు సేల్ చేస్తున్నారు అని.
Yes. Okay
లేదు, మేము హోల్సేల్ రేట్ అంటే హోల్సేల్ రేటే అండి.
okay
only twelve hundred rupees కి ఈ ఇలాంటి శారీ బయట ఎక్కడ దొరకదని నేను అనుకుంటున్నాను, ఎందుకంటే నేను కూడా పర్చేస్ చేసినాను కాబట్టి.
okay ఆహా
నెక్స్ట్ వచ్చేసి పట్టు మోడల్, హెవీ పట్టు అండి.
ఓకే
ఇది మొత్తము ఫ్లవర్స్ తో హైలైట్ అవుతుంది, ఫ్లవర్స్ అండ్ లీవ్స్ తో.
ఓకే. దీంట్లో టూ కలర్స్ కనబడుతున్నాయి మేడం మనకి ఇక్కడ.
Yes, shaded colour.
Okay okay
ఇది చూడండి, purple pink and gold shade.
gold yes yes
ఇలా లైటింగ్ చూస్తేనే మీకు అర్థమవుతుంటది, షేడెడ్ కలర్ ఉంటుంది. కింద వచ్చేసి టిక్ పింక్ కలర్, రాణి పింక్ కలర్ తో బార్డర్ ని highlight చేసినారు.
ball yes.
All over sari ఇలానే ఉంటుంది, శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
మనం ఫోటో షూట్స్ కానీ లేదంటే ఫంక్షన్స్ వేసుకుంటే ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ ఇక్కడ మనకి త్రీ కలర్స్ మనకి ఇక్కడ వేరే అవుతున్నాయి.
ఆ డిఫరెంట్ గా నైట్ టైం పార్టీస్ కి కూడా ఇంకా లైట్స్ కి ఇంకా ఎక్కువ షైనీగా గ్రాండ్ గా ఉంటుంది.
ఓకే ఓకే బాగా కనబడతా ఉంటుంది. ఓకే, గ్రాండ్ గా ఉంటుంది. Yes madam.
పైన బార్డర్ వచ్చేసి ఇలా చిన్నగా వస్తుంది, కింద బార్డర్ వచ్చేసి బిగ్ బార్డర్ తో Highlight చేస్తారు.
Big border. Yes okay. లోపల ఓకే
దీని పల్లో బ్లౌజ్ ఎలా ఉందో చూద్దాం. ఇది వచ్చేసి పల్లో చూడండి, హెవీ పల్లో ఇచ్చినారు, డిజైన్ తో ఇచ్చినారు విత్ చిన్న చిన్న పికాక్ ఫ్లవర్స్ తో, అండ్ ఇక్కడ కూడా ఫ్లవర్స్ తో, మళ్ళీ ఇక్కడ రౌండ్ సర్కిల్ పికాక్స్ తో ఇచ్చినారు.
okay flowers. Yes
ఇది మొత్తం వచ్చేసి హెవీ పల్లో.
ఓకే
నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇక్కడ బ్రొకెట్ బ్లౌజ్.
blouse. ఓకే.
ఇది బ్లౌజ్ మొత్తం చిన్న చిన్న సర్కిల్స్ తో బ్లౌజ్ ఇచ్చినారు. బ్లౌజ్ ఇది వచ్చేసి ఫ్రంట్ మొత్తం ఒకటే ఉంటుంది, మొత్తం ప్లెయిన్ ఆ పార్ట్ అనేది లేదు దీనికి.
ఈ డి ఈ డిజైన్ వచ్చేసి మొత్తం ఒకటేలాగా ఉంటుంది మేడం, శారీ మొత్తం ఒకటేలాగా ఉంటుంది. లేదు. ఎస్
ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్.
ఓకే ఓకే
మీకు ఏమన్నా థ్రెడ్ వీవింగ్ అలా సరిగా లేదు అనేది అయితే ఏమీ ఉండదు చూడండి.
ఓకే.
పల్లోకి కూడా బ్యాక్ సైడ్ చూడండి, ఇది పల్లోకి కూడా బ్యాక్ సైడ్, ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. శారీ కూడా ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ ఎలా ఉంటుందో చూద్దాం. మీకు ఆ డౌట్ కూడా ఉంటది. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫ్రంట్ సైడ్, ఇది వచ్చేసి బ్యాక్ సైడ్.
ఇది ఫ్రంట్, ఇది ఓకే, ఇది back side. Okay okay.
కింద మనకి మెయిన్ లేడీస్ కి కావాల్సింది కింది పట్టు దగ్గర పట్టీలకి గుచ్చుకుంటుంది, థ్రెడ్ వీవింగ్ వచ్చేసి మొత్తం బయటకు వచ్చేస్తుంది, గుచ్చుకుంటుంది అనేది అయితే ఏముండదు, మొత్తం చాలా సాఫ్ట్ గా ఉంటది.
ఎస్ ఏముండదు, సాఫ్ట్గా ఉంటుంది. ఎస్.
ఇది దీని ఇది ఒకసారి.
దీంట్లో కూడా కలర్స్ మీ దగ్గర?
ఎస్, దీంట్లో కూడా కలర్స్ అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే, ఇది దీంట్లో ఎన్ని టైప్ ఆఫ్ కలర్స్ మనకి అవైలబుల్ అన్నా మేడం?
ఇది క్యాట్లాగ్. దీంట్లో వచ్చేసి మా దగ్గర ఫోర్ are five colours ఉన్నాయి.
ఓకే. దీని కాస్ట్ మార్కెట్ రేట్ ఏముంది, మీ దగ్గర ఏముంది madam?
Market rate two thousand వరకు ఉండొచ్చు, మా దగ్గర అయితే only thousand rupees.
ఓకే, Thousand రూపీస్కి అవైలబుల్లో ఉంది. Okay okay
Next model వచ్చేసి పట్టులోనే ఫ్యాన్సీ టైప్.
ఓకే.
ఈ శారీ ఎలా ఉంటుందో చూద్దాం.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా ఉంటుంది. లైట్ కలర్, మధ్య మధ్యలో ఫ్లవర్స్ పీకాక్ డిజైన్ తో వస్తుంది మొత్తం.
ఓకే, ఇది బార్డర్.
ఇది వచ్చేసి బార్డర్.
అంటే ఇవి చూడడానికి బాగుంది. ఇది కొద్దిగా మనం చూసిన మోడల్ అంటే ఓల్డ్ మోడల్ లా కనబడుతుంది కదా మేడం ఇది.
ఎస్, ఓల్డ్ మోడల్ అని మీకు డౌట్ రావచ్చు, కానీ మీరు వేర్ చేసి ఉండొచ్చు.
ఓకే,
కాకపోతే ఇది వచ్చేసి very light weight model and design. దీంట్లోనే మా దగ్గర టూ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఈ లీఫ్ డిజైన్ ఒకటి ఉంది అండ్ పెద్ద పెద్ద ఫ్లవర్స్ డిజైన్ కూడా ఒకటి ఉంది మా దగ్గర. ఇది వచ్చేసి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి మొత్తం పల్లో ఇలా వస్తుంది. ఒకటి మీకు డౌట్ రావచ్చు, ఇక్కడ మొత్తం వీవింగ్ ఉంటుందా లేదా, జస్ట్ ప్రింటా అనే డౌట్ ఈ శారీకి ఖచ్చితంగా వస్తుంది.
ఓకే,
మొత్తం చూడండి వీవింగ్, ఇది back side, back side weaving లా ఉంటుంది. మోస్ట్లీ వీవింగ్ అంటే ఇలా థ్రెడ్ వచ్చేసి ఇలా లేస్ ఉంటుంది.
ఓకే,
కాకపోతే మా దగ్గర వచ్చేసి స్పెషల్ ఏమంటే ఇదే థ్రెడ్ మొత్తం వీవింగ్ తో ఉంటుంది, మొత్తం మిషన్ తో చేసిన మాదిరి ఉంటుంది.
work. ఓకే,
కాబట్టి ఈ థ్రెడ్ లేస్తుందా, మనకి గుచ్చుకుంటుందా, ఎక్కడైనా పట్టీలు కానీ అట్లా లేస్ వస్తుందా అనే డౌట్ అయితే ఉండదు.
ఉండదు.
ఇది మా దగ్గర ఇట్లా. ఇది వచ్చేసి పల్లో, పల్లో మొత్తం ఇలా ఫ్లవర్స్ తో హైలైట్ అవుతుంది.
ఓకే,
బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో హైలైట్ అవుతుంది.
ఇది ఓకే.
ఇది బ్లౌజ్.
ఇది ఈ ఈ డిజైన్ మొత్తం ఒకటేలాగా మొత్తం శారీ అంతా ఉంటుంది మేడం ఇది.
ఆ శారీ మొత్తం ఉంది, కాకపోతే లోపల లోపల శారీ లోపల సైడ్ కట్టుకునే దగ్గర శారీ ప్లెయిన్ వస్తుంది, ప్లెయిన్ వస్తుంది.
ఓకే, ఓకే, ప్లెయిన్ వస్తుంది. ఓకే ఓకే,
ఆ పార్ట్ ఒక హాఫ్ మీటర్ మాత్రమే ప్లెయిన్ ఉంటుంది, మొత్తము డిజైన్ ఉంటుంది.
ప్లెయిన్ ఉంటుంది. ఓకే, రిమైనింగ్ మొత్తం మనకి ఇదే డిజైన్ ఉంటుంది. ఓకే ఓకే, దీని కాస్ట్ ఏముంది మేడం?
ఇది ఈ శారీ
మార్కెట్ కాస్ట్ కావచ్చు మీ దగ్గర
మార్కెట్ కాస్ట్ థౌజండ్ వరకు నడుస్తుంది. మా దగ్గర వచ్చేసి only seven fifty.
Seven fifty rupees మీ దగ్గర. ఓకే, దీనికి కూడా అట్లా బబుల్స్ వేయడం అలాంటివి ఏమి డిస్టర్బెన్సెస్ ఏం లేదు.
లేదు, అలా అలాంటి క్వాలిటీ మేము అసలు ప్రొవైడే చేయము.
Okay okay madam.
అప్పుడే మీకు క్లాత్ చూస్తేనే మనము లేడీస్ గుర్తుపట్టేస్తారు, అప్పుడే cloth ని చూస్తేనే ఇది బబుల్ వస్తుంది, మేము మాకు వద్దు అని చెప్పేస్తారు.
Okay okay okay,
ఇందాక చూసినాం కదా మోడల్, same దాంట్లోనే పట్టు అండ్ ఫ్యాన్సీ ఐటమ్ లోనే ఇంకో కలర్ చూడండి.
okay,
ఇది మొత్తం శారీ మొత్తం ఎల్లో ఉంటుంది, lemon yellow ఉంటుంది.
yellow, yes, okay,
అక్కడక్కడ గ్రీన్ కలర్ తో హైలైట్ చేసినారు చూడండి ఫ్లవర్ ని.
flowers, yes.
Border మొత్తం ఇలానే ఉంటుంది వీవింగ్ తోని. ఇది గ్రీన్ కలర్ వచ్చేసి పళ్ళు, గ్రీన్ కలర్ పళ్ళు.
ఇది పళ్ళు. ఓకే, అంటే ఇది ఎల్లో మొత్తం మనకు శారీ మొత్తం ఉంటుందా?
ఆ శారీ మొత్తం ఉంటుంది, శారీ మొత్తం ఇలా ఉంటుంది.
ఇట్లా చూపించండి. ఓకే,
కానీ అక్కడక్కడ ఫ్లవర్స్ ని కలర్ కాంబినేషన్స్ తో హైలైట్ చేసినారు.
చేంజ్ చేసి హైలైట్ చేసినారు. ఓకే ఓకే, సరే, ఇలానే ఉంటుంది.
ఇది శారీ ఆల్ ఓవర్ శారీ ఇలానే ఉంటుంది.
ఇది ఇదేమన్నారు మేడం? ఇది పళ్ళు.
ఇది పళ్ళు,
ఓకే, దీనికి బ్లౌజ్ మేడం?
ఆ బ్లౌజ్. ఇది పళ్ళు వచ్చేసి గ్రీన్ కలర్ లో వచ్చింది.
ఓకే
బ్లౌజ్ వచ్చేసి కూడా గ్రీన్ కలర్ లోనే ఉంటుంది.
ఓకే, ఇది ఓకే ఓకే మేడం.
ఆ ఇది ఇది బ్లౌజ్.
వైట్ సిల్వర్ లైన్స్ తో మొత్తం బ్లౌజ్ ని హైలైట్ చేసినారు.
బ్లౌజ్
ఇది వచ్చేసి కాంట్రాస్ట్ ఉంది చూడండి. ఇంత ఇన్ని శారీస్ వచ్చేసి బార్డర్ వస్తే అది పల్లో బ్లౌజ్ చూసినాం, కానీ బార్డర్ ఏమీ ఇది రాలేదు. కానీ పల్లో వచ్చిన కాంట్రాస్ట్ కి బ్లౌజ్ కాంట్రాస్ట్ అలా.
బ్లౌజ్ ఓకే.
ఇది ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది, బ్లౌజ్, పల్లో అండ్ శారీ.
ఇందాక చూపించిన మోడల్లో ఇది ఒక మోడల్.
ఇది ఒక వెరైటీ.
దీంట్లో ఎన్ని కలర్స్ ఉన్నాయి మేడం మీ దగ్గర?
దీంట్లో వచ్చేసి కలర్స్ సిక్స్ కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇలా ఉంటాయి చూడండి.
ఎస్,
మొత్తం ఈ కలర్స్ అన్ని అవైలబుల్ గా ఉన్నాయి మా దగ్గర.
మీ దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. చూడండి వ్యూవర్స్, ఇక్కడ చూస్తున్నారు కదా మీకు దీంట్లో మీకు ఎటువంటి మోడల్స్ మీకు నచ్చింది అనుకున్నా కూడా మీరు పిక్ చేసి వాళ్ళ వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసినా కూడా మీకు వీళ్ళు డైరెక్ట్ ఇంటికి కూడా ప్రొవైడ్ చేస్తారు. లేదంటే మీరు ఇక్కడికి వచ్చి చూసి కూడా మీరు తీసుకెళ్ళచ్చు. ఎందుకంటే ఎంతైనా బెటర్ ఏమంటే మీరు వచ్చి చూసి తీసుకెళ్తే చాలా బెటర్. ఎందుకంటే ఏదైనా డ్యామేజెస్ ఉన్నా లేకపోతే రేట్ విషయం కానీ ఎటువంటి మీరు, ఎందుకంటే మనం డైరెక్ట్ కన్వర్జేషన్ అయితే మనకి ఏమవుతుందంటే వాళ్ళతో మన కాంటాక్ట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇంకా డిఫరెంట్ టైప్ ఆఫ్ మీకు శారీస్ కూడా మీరు ఇక్కడ మీరు చూడగలుగుతారు. ఎందుకంటే మనం ఇంటికి తెప్పించుకున్నామంటే ఏదో మనం కావాల్సింది ఒకటి తెప్పించగలుగుతాం. ఇక్కడ వీళ్ళ దగ్గర ఎలాంటి వెరైటీస్ ఉన్నాయని మనం తెలియదు కాబట్టి సాధ్యమైనంత వరకు డైరెక్ట్ మనం రాధాకృష్ణ కాలనీ భాను కలెక్షన్స్ రావడానికి మీరు ట్రై చేయండి. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ మీకు ఎలా ఉందని తెలిసిపోతుంది.
పట్టు శారీస్ అండి విత్ బ్రైడల్ కలెక్షన్స్. ఇవి వచ్చేసి బ్రైడల్ కలెక్షన్ అండి. ఇవి వచ్చేసి హెవీ పట్టు శారీస్ చూడండి.
ఓకే,
మొత్తం పెద్ద బార్డర్స్ వస్తుంది, త్రీ స్టెప్స్ బార్డర్. శారీ మొత్తం వచ్చేసి ఇలా ఉంటుంది. చిన్న చిన్న ఎనిమల్స్ ఉన్నాయి మొత్తము, ఎలిఫెంట్స్, పికాక్స్, ఫ్లవర్స్ అన్ని కాంబినేషన్స్ లో ఉన్నాయి.
ఇది ఓకే,
పైన వచ్చేసి బార్డర్ చిన్న ఫ్లవర్స్ తో ఇలా పైన బార్డర్ ఇలా వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది.
ఇది బిగ్ బార్డర్ ఉంది. ఇది మొత్తం శారీ ఇలానే.
ఆ మొత్తం శారీ వచ్చేసి ఇలానే ఉంటుంది.
ఓకే, దీనికి పళ్ళు కానీ అదేనా మేడం?
ఇక్కడ ఇక్కడ ఉంది చూద్దాం. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండి.
ఓకే,
ఇది వచ్చేసి బ్లౌజ్ మొత్తం ఇలానే ఉంటుంది. బార్డర్ వచ్చేసి ఇంత హెవీ బిగ్ బార్డర్ వస్తుంది, హ్యాండ్స్ కి వస్తుంది. ఇది ఇది వచ్చేసి పళ్ళు, పళ్ళుకి కూడా ఎస్ పట్టు.
అంటే ఇది పట్టు అంటారు కదా, ఏ రకం మేడం ఇది ఏమన్నా?
పట్టు అంటే పెళ్లి కూతురు అంటే బ్రైడల్ కలెక్షన్ అన్నమాట ఇది.
ఓకే ఓకే ఓకే, మనం ఏదైనా పెళ్ళిళ్ళకి కానీ మనం
ఆ పెళ్లిళ్ళకు మనం కూడా కట్టుకోవచ్చు, లేదా పెళ్లి కూతుర్ల వాళ్ళకి కూడా హెవీగా కావాలి పట్టు శారీస్ అంటే కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
పెళ్లి కూతురు అవైలబుల్లో ఉన్నాయి. ఓకే మేడం.
మీరు అనుకోవచ్చు ఇంత హెవీగా ఉంది, వెయిట్ గా ఉంది అంటే, వెయిట్ గా కూడా కొన్ని ఉంటాయండి, వెయిట్ లెస్ గా కూడా కొన్ని ఉంటాయి. కాకపోతే ఇది కొద్దిగా వెయిట్ ఉండొచ్చు, మేబీ మీరు చూసేదాన్ని బట్టి క్యారేజ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
మేడం దీని రేట్ ఏముంది మేడం మనకు?
దీని రేట్ వచ్చేసి only thousand seventy five rupees మాత్రమే.
Thousand seventy five.
Yes,
General rate ఏముంది మేడం మనకు market rate?
జనరల్ రేట్ బయట బయట వచ్చేసి టూ ఫైవ్ వరకు ఉంటుంది.
Yes yes exact. ఎందుకంటే నేను కూడా మొన్న రీసెంట్లీ నేను కొన్ని షాప్స్ విజిట్ చేశాను. ఈ టైప్ ఆఫ్ శారీస్ చూస్తే minimum two thousand five hundred నుంచి టూ థౌసండ్ లోపలే అక్కడ మార్కెట్లో ఉన్నాయి.
Yes yes only thousand seventy five.
so ఇక్కడ మీ దగ్గర thousand seventy five. Okay, seventy five కి.
మీకు ఒకవేళ ఇలా పట్టు శారీస్ తీసుకొని హెవీ మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా కావాలనుకుంటే కూడా మేము ఈ బార్డర్ కలర్ తోనే మ్యాచ్ చేసి కూడా ఇవ్వగలుగుతాం.
ఓకే, అంటే ఇవి షేడ్ అవ్వడం అలా ఏమన్నా
లేదు ఇలా షేడ్ అవ్వడం కానీ కలర్స్ పోవడం కానీ ఈ శారీస్ అయితే జరగవండి.
పోవడం అలా?
అదే మీకు పెళ్లి కూతుర్లకు స్పెషల్ గా కానీ మేము దీంట్లో బ్లౌజ్ వేర్ చేయలేము, మాకు మగ్గం వర్క్ బ్లౌజ్ కావాలంటే కూడా మేము అలా కూడా ప్రొవైడ్ చేస్తాం.
ప్రొవైడ్ చేస్తారు. ఓకే
నెక్స్ట్ వచ్చేసి పట్టు మోడల్ అండి. ఇది ఎలా ఉంటుందో చూద్దాము. ఇది వచ్చేసి బ్లౌజ్. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది శారీ మొత్తం ఇలా ఉంటుంది చూడండి. హెవీ బిగ్ బార్డర్ తో వస్తుంది. అండ్ మ్యాంగోలో పికాక్ వర్క్ వస్తుంది, పికాక్ డిజైన్ వస్తుంది ఆ బార్డర్ లో.
ఓకే, కింద బార్డర్ లో. ఓకే,
ఇక్కడ శారీ మొత్తం వచ్చేసి సిల్వర్ సిల్వర్ అండ్ గ్రీన్ తో మొత్తం వచ్చేసి ఫ్లవర్స్ తో హైలైట్ అవుతుంది శారీ మొత్తము. పైన వచ్చేసి గోల్డ్ వీవింగ్ తో మొత్తం ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, కింద వచ్చేసి బిగ్ బార్డర్ వస్తుంది.
బిగ్ బార్డర్. అంటే శారీ మొత్తం ఇలానే ఉంటుంది మేడం.
ఆ శారీ మొత్తం ఇలానే ఉంటుంది.
దీనికి బ్లౌజ్ మేడం?
దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, మొత్తం work తో వస్తుంది, మగ్గం వర్క్ తో వస్తుంది.
Okay ఓకే ఓకే.
హ్యాండ్స్ కి ఒకటే వస్తుందండి ఇది వర్క్ వచ్చేసి హ్యాండ్స్ కి ఒకటే వస్తుంది. ఆల్ ఓవర్ బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్ తో హైలైట్ అవుతుంది. ఇది శారీ విత్ బ్లౌజ్.
ఇది పట్టు టైప్ మేడం ఇది?
ఎస్, ఇది పట్టు శారీ.
ఓకే,
బయట వచ్చేసి ఇది వచ్చేసి two thousand cost, two five cost కూడా ఉంది. కానీ మా దగ్గర వచ్చేసి ఓన్లీ నైన్ సెవెంటీ రూపీస్ మాత్రమే.
Nine seventy rupees చాలా గ్రాండ్ గా అయితే ఉంది.
yes
నైన్ సెవెంటీ రూపీస్ అనేది చాలా తక్కువ అమౌంట్ అయితే నాకు అనిపిస్తా ఉంది.
ఎస్ చాలా తక్కువ అండి. హోల్సేల్ రేట్ కి మేము ఇస్తాము. ఓన్లీ నైన్ సెవెంటీ రూపీస్ కి ఈ కాస్ట్ లో బయట అయితే అస్సలు దొరకదు.
మనం ఎమ్మిగనూరులో ఇంతవరకు ఇలా డైరెక్ట్, ఎందుకంటే చాలా మంది చాలా రకాలుగా బిజినెస్ చేస్తూ ఉంటారు, ఇంట్లోనే చీరలు అమ్మడం ఇలా చేస్తూ ఉంటారు. కానీ ఇట్లా ఆన్లైన్ లో రేట్లు మీకు చెప్పడం అనేది మన ఎమ్మిగనూరు సరౌండింగ్, మన ఎమ్మిగనూరు వరకు అంటే ఫస్ట్ టైం భాను కలెక్షన్స్ వారు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా మనము రేట్స్ అమ్ముతా ఉంటాం, అంటే మనకు తెలిసిన వాళ్ళకి ఒకలాగా, వాళ్ళకి ఒకలాగా. సో ఇక్కడ స్పెషాలిటీ ఏమిటంటే మనకు ఒక రేట్ అంటే మనం ఫిక్స్ చేసేసి మనం ఆన్లైన్ లో చెప్పేసినాము. సో మీకు మీకు ఆల్రెడీ మీకు ఎందుకంటే మీరు బయట రేట్ కనుక్కోవచ్చు, ఇక్కడ వీళ్ళు ఏం రేట్ చెప్తున్నారు మీకు తెలుస్తుంది కాబట్టి మీరు ఎటువంటి మీరు అపోహ లేకుండా వచ్చి డైరెక్ట్ మీరు కొనగలరు. ఎందుకంటే ఎమ్మిగనూరు ఫస్ట్ టైం మీకు ఇలా ఆన్లైన్ ద్వారా మీకు వీళ్ళు ప్రొవైడ్ చేయడం అనేది, సో వీళ్ళ దగ్గర ఇది ఒక ఆపర్చునిటీ అనుకోవచ్చు. మనం నెక్స్ట్ ఇంకా ఏమున్నా చూద్దాం. ఇప్పుడు.
వీడియో లెంత్ అవుతుందనే ఉద్దేశంతో నెక్స్ట్ పార్ట్ చేస్తున్నాను. వీడియోని కంటిన్యూ చేయండి. మంచి మంచి చీరలు ఉన్నాయి మంచి రేట్స్కే.